దానియేలు అధ్యాయం బబులోను బులోను రాజు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దర్శనములు కలిగెను అతడు తన పడక మీద పరుండి ఒక కల కని ఆ కల సంగతిని సంక్షేపముగా వివరించి వ్రాసాను దానియేలు వివరించి చెప్పినదేమనగా రాత్రి అందు దర్శనములు కలిగినప్పుడు నేను తేడి చూచుచుండగా ఆ నలుదిక్కుల నుండి సముద్రము మీద గాలి విస్తున్నట్టు నాకు కనబడిను అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను మొదటిది సింహమును పోలినది గాని దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనిష్యును వలె అది పాదములు పెట్టుకుని నేలపైన నిలువబడెను మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయబడును రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది అది ఒక పార్శ్వం మీద పండుకుని తన నోట పండ్ల మధ్య మూడు పట్టుకునినది కొందరు లిమ్ము విస్తారముగా మాంసము భక్షించుము అని దానితో చెప్పిరి అటు పిమ్మట చిరుత పులిని పోలిన మరియొక జంతువును చూచితిని దాని వీపున పక్షి రెక్కల వంటి నాలుగు రెక్కలుండెను దానికి నాలుగు తలలుండెను దానికి ఆధిపత్యం పిమ్మట రాత్రి అందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు కనబడెను అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది అది మహాబల మహాత్సములు గలది దానికి పెద్ద ఇనుప దంతములను పది కొమ్ములు ఉండెను అది సమస్తమును భక్షించుచ్చు తుత్తినీయులుగా చేయొచ్చు మిగిలిన దానిని కాళ్ల క్రింద అణగదురుకుచుండెను నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో మూడు పెరికి వేయబడినవి ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కనులను గర్వముగా మాటలాడు నోరును ఉండెను ఇంకా సింహాసనములను వేయుట చూచితిని మహావృద్ధుడొకడు కూర్చుండెను ఆయన హిమము వలె ధవళముగాను ఆయన తలవిండుకులు శుద్దమైన గొర్రె బొత్స వలె తెల్లగాను ఉండెను ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను దాని చక్రములు అగ్ని వలె ఉండెను అగ్ని వంటి ప్రవాహము ఆయన నుండి ప్రవహించుచుండెను వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి కోట్ల కొలది మనుష్యులు ఆయన ఎదుట నిలిచిరి తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను అప్పుడు నేను చూచుచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటల నిమిత్తము వారు ఆ జంతువును చంపినట్లు కనబడెను తరువాత దాని కళేబరము మండుచున్న అగ్నిలో వేయబడిను మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వము తొలగిపోయెను సమయము వచ్చు వరకు అవి సజీవుల మధ్యను ఉండవలనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటాయను రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుచుండగా ఆకాశ మెగారూడు మనుష్య కుమారుని కోరిని ఒకడు వచ్చి ఆ మహావృద్దుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడను సకల జనులను రాష్టములను ఆయా భాషలు మాటలాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయన కీయబడును ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది అదన్నటికీ తొలగిపోదు ఆయన రాజ్యం ఎప్పుడునూ లయము కాదు నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున దానీయులను నేను నా దేహములో మనోదుఖము గలవాడనై తిని నేను దగ్గర నిలిచి ఉన్న వారిలో ఒకని యొద్దకు పోయి ఇందును గూర్చిన నిజమంతయు నాకు చెప్పుమని అడుగగా అతడు నాతో మాట్లాడి ఆ సంగతుల భావమును నాకు తెలియజేశను ఎట్లనగా ఈ మహా జంతువులు నాలుగై ఉండి లోకమందు ప్రభుత్వము చేయుబోవు నలుగురు రాజులను సూచించుచున్నవి అయితే మహోన్నతిని పరిశుద్ధులే రాజ్యాధికారమునందుదురు వారు యుగ యుగములు యుగ రాజ్యమేలుదురు వరకు రాజ్యమెలుదురు ఇనపదంతములను ఇత్తడి గోళ్లనూ గల ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదని నేను తెలుసుకున్న గోరితిని అది ఎన్నటికి భిన్నమును మిగుల భయంకరమునై సమస్తమును పగలగొట్టుచ్చు మ్రింగుచ్చు మిగిలిన దానిని కాళ్ల క్రింద అనగదొరుకుచుండెను మరియు దాని తలపైనున్న పది కొమ్ముల వాటి మధ్య నుండి పెరిగి మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాటలాడు నోరును గల ఆ వేరగు కొమ్ము సంగతియు అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించి తిని ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచ్చు వారిని గెలుచునరాయను ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతిని పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చు వరకు ఆ లాగు జరుగును గాని సమయం వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదిర సంగతి నేను గ్రహించితిని నేనడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలాగున చెప్పెను ఆ నాలుగవ జంతువు లోకములో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది అది సమస్తమును అణగదొరుకుచు పగులగొట్టుచు లోకమంతయు భక్షించును ఆ పది కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబో పది మంది రాజులను సూచించుచున్నవి కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు మహోన్నతిని భక్తులను నలుగుగొట్టును అతడు పండుగ కాలములను న్యాయ పద్దతులను నివారణ చేయబూనుకును వారు ఒక కాలము కాలములు అర్ధకాలము అతని వశమున నుంచబడుదురు అతని అధికారము నశింప చేయుటకును నిర్మూలము చేయుటకును తీర్పు విధింపబడిను గనుక అది కొట్టివేయబడును ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యమును అధికారమును రాజ్య మహాత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును ఆయన రాజ్యము నిత్యము నిలుచును అధికారులందరును దానికి దాసులై విధేయులగుదురు ఇంతలో సంగతి సమాప్తమాయను అని చెప్పెను దాని ఏలను నేను విని మనస్సునందు అధికమైన కలతగలవాడనైతిని అందుచేత నా ముఖము వికారమాయను అయితే ఆ సంగతి నా మనస్సులో నుంచుకుంటుని